కానీ మాకే రాలేదని అంటే ఇంకో అన్ని బట్టలు అన్ని తెచ్చి పరిచినాం సార్. అన్ని ఇట్లా నిన్న మంచిగా ఉండే సార్, ఇక రాత్రి వాన వస్తే ఇంత వెడల్పు పడిచింది అనుకో, ఏం కప్పాలి మేము? వాన వస్తుంది, ఇటు గాలి వస్తుంది, కరెంటు లేదు, ఇక్కడ అంత చెత్త సేవ ఉన్నది, పాము అనక తేరనక ఇక ఇక్కడ 12 1 గంట రాత్రి దాకా ఇక్కడ తిప్పల పడితే మీదకి వెళ్ళి వాడరాబట్టే కింద అట్లా అన్ని తడవబడతారు. మా పరిస్థితి ఏంది సార్? మేము 15 రోజులు బట్టి ఇక్కడ కష్టపడతారా?
ఏడోకు ఏడోకు ఏడోకు
మాకైతే ఏదన్నా ఒకటి న్యాయం చేయండి సార్. మీ దండం పెడితే మీ బాగుంటుంది.
ఏడోకు
పేదోళ్ళ నా ఆరోగ్యం పంచుకోలేదు సార్.
ఏడోకు.
నేను స్టంట్ పడ్డా సార్ మొన్న ఒక 1 మంత్ అవుతుంది.
ఇగో ఇందులో అయితే ఒక గంట సేపు కూడా మీరు ఎండలు నిలబడరు సార్. ఇప్పటికి వారం రోజులు బట్టి అట్లా ఇటు అటు అటు ఇటు కలుగా ములుగం చేసినా కానీ మా రత్తలేదు అని అంటే ఇక ఈడ పెట్టుకొని ఉన్నందుకు ఇలా రాత్రి వాన కొట్టకుంటే ఇలా ఎట్లుందో కానీ ఒక ఇంత వరద వచ్చి ఒక సగం వడ్లు కొట్టుకునే పోయినాయి సార్.
కెమెరా వెనక పెట్టుకోరా తీసుకుంటా.
కొట్టుకుపోయినాయి.
కొట్టుకుపోయినాయి,
మొన్నటి వర్షానికి కొట్టుకుపోయినాయి సార్ చెర్లకు.
నిన్న మధ్యాహ్నం ఇక్కడ వడ్లు
ఇది చెరువే, ఇది చెరువే సార్ మొత్తం.
కొట్టుకుపోయినాయి సార్.
మనం
ఇక్కడి వరకు వస్తాయి సార్ నీళ్లు.
మేము ఏం చేయగలుగుతాం సార్ ఇట్లా నాన్నాక బాగా.
నిన్న ఎండకు వడ్లు నేర్పితే అటు బీటు ఎక్కువ కొట్టుకున్నారు సార్. ఒక గంట సేపు అక్కడ కూడా పెట్టినారు.
నేనే అన్నాడు కదా బాగా నా ఎండలో చేయను చేయకు అప్పుడే కూకున్నానంటే అయ్యో అడ్లు పోవాలన్న ఆశకు 10 రూపాయలు వస్తాయన్న ఆశకే కదా సార్.
మల్లికాంబ, మల్లికాంబ.
ఎండలో మీరు ఒక నిమిషం కూడా నిలబడరు కానీ ఎర్ర ఎండలు కష్టపడి అడుగు వారం రోజులు పట్టిందా చదువు అన్న కానీ ఎట్లు అట్లా ఎండతలేవా
ఏడవకమ్మా, ఏడవక, మాట్లాడు.
నేను ఇప్పుడు కలెక్టర్ గారికి ఫోన్ చేసినా, నేను చెప్పి ఎట్లా చేసి తడిసినా ఇవి తీసుకోమని చెప్తామ్మా.
చెప్పు సార్,
తడిసినవి కూడా తీసుకోమని చెప్తాము. నువ్వు బాధపడకు, ధైర్యంగా ఉండు. ఇప్పుడు చెప్తా, తోలిస్తే ఆఫీసర్ తోలిచ్చి తడిసినవి కూడా తీసుకోమంటాం. ఏడో ఏం పేరు?
చెప్పు సార్. మళ్ళీ కంప సార్.
నేను చెప్తా మళ్ళీ.
ఒక్క 4